Hallelujah. Hallelujah.
ఆయన చూపిన కృపకు, ఆయన చేసిన మేలులకు ఏమిచ్చిన మనము రుణం తీర్చలేము. కాబట్టి ఆయన మరొకసారి నా నిండు హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదాము. అందరూ కూడా చక్కగా తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా కూడా చక్కటి నిద్రను అనుగ్రహించి తండ్రి యొక్క ఎక్కుజామునే ఆయన మళ్ళీ నీ పాద సన్నిధిలో నిన్ను ఆరాధించడానికి తండ్రి మీరు మాకు ఇచ్చే గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. నిజమే నాయన, మా జీవితాలు ఎందుకు పనికిరాని జీవితాల్ని మీరు మమ్మల్ని భద్రపరిచి కాపాడి నడిపించిన దాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. మరి ముఖ్యంగా విదేశాల్లో స్వదేశంలో ఉండే బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారిని, ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న వారిని, అలాగే మహిమ గల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని నీ వాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతూ ఉన్న కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా నాయన నీ పనిలో అందరూ కూడా ఉన్నతంగా ఇది కొనసాగుతూ సహాయం దయచేయండి. ఆకలితున్న వారికి ఆహారమును, వస్త్రహీనులకు వస్త్రమును, బలహీనులకు బలమును, అధైర్యులకు ధైర్యమును, అనారోగ్యం ఉన్న వారికి ఆరోగ్యమును, బలమును సమస్తము మీరే వారికి చేయమని అలాగే వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడడం బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి వందనాలండి. అలాగే చక్కటి సమయంలో దేవుని వాక్యమును ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన ఈ యొక్క తరుణాన్ని బట్టి ప్రార్థన ఎవరి కొరకు చేయాలి, ప్రార్థన ఎవరి కొరకు చేయాలి, ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థనే రానంటి వారికి అసలు ఎంతసేపు చేయాలి, ఎంతసేపు చేయాలంటే ఏం తెలియాలి, ఎవరు సహాయం మనకు కావాలి, ఇవన్నీ ఒక క్రైస్తవుడుగా ప్రతి మనిషి కూడా ఆలోచించవలసిన విషయాలండి. ఎందుకంటే ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యము. మరి ముఖ్యంగా ప్రార్థన అనేది ఒక ఆజ్ఞ. ప్రార్థన అనేది ఒక ఆజ్ఞ. ఈ ప్రార్థన అనే ఆజ్ఞను మనం పాటించాలి. పాటించకపోతే అది పాపముగా మారిపోతుంది. అది కూడా మనము చాలాసార్లు వింటూ ఉన్నాం ప్రేమ దేవుని వల్ల. రైట్. ఇప్పుడు ప్రార్థన ఎవరెవరి గురించి చేయాలి అని ఆలోచించినప్పుడు ఎక్కువసేపు మనం మోకాల మీద ఉండి ప్రార్థన చేయాలన్నా, ఎక్కువసేపు మనం దేవునితో ఇలా ప్రార్థన పూర్వకంగా గడపాలన్నా మనకి కొన్ని మెలకువలు తెలియాలి. ఆ మెలకువలు కూడా ఎవరు నీకు నేర్పిస్తారు అంటే వాక్యమే. వాక్యమే మనకి మెలకువలు నేర్పిస్తుంది. వాక్యమే చాలా విషయాలు మనకి తెలియచేస్తుంది. వాక్యమే మనకి బలాన్ని కూడా ఇస్తుంది అన్న సంగతులు, అన్న మాటలు మనం చాలా రోజులుగా నేర్చుకుంటూ ఉన్నాం. అయితే ఈరోజు కూడా నువ్వు వాక్యంలో గొప్పగా ముందుకు కొనసాగాలన్నా ప్రార్థన చాలా ప్రాముఖ్యము. ఆ ప్రార్థన దేవుని సన్నిధిలో కానీ, మీరు ఉన్న ఇంటికాడ ఒక గదిలో సపరేట్గా గదిలో కానీ, లేకపోతే మీరున్న ఒక గదిలోనే కానీ మీరు మోకరించి ప్రార్థన చేయడం అనేది చాలా చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. చాలామంది జీవితాల్లో ప్రార్థన లేకపోవటం వలన అసమాధానము, కష్టము, బాధ, సమస్యలు ఎక్కువ ఎదుర్కొంటూ ఉన్నారండి. ఆ ఎదుర్కోవటం వలన వారు ఏం చేస్తున్నారంటే దేవునిలో చాయి చాయిగా చల్లారిపోతున్నారు. అలా కాదు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన పట్టుదల కలిగి చేశావో, ఎడతెగక ప్రార్థన చేశావో, నిత్యము ప్రార్థన చేశావో, నీ జీవితంలో నువ్వు ఎన్నో మేలులు అనుభవిస్తావు. గ్యారంటీగా ఎన్నో ఆశీర్వాదాలను చూస్తావు. ఆత్మీయంగా నువ్వు ఇంకా గొప్పగా ఆశీర్వదించబడతావు. ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఇలా ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్నో విషయాలు బైబిల్ గ్రంథంలోంచి దేవుడు మనకి అనేకమైనవి నేర్పిస్తున్నాడు. ప్రేమ దేవుని కారణం ఏంటంటే, నీవు దేవుని సన్నిధిలో నిత్యము ప్రార్థించాలి. దేవుని సన్నిధిలో నిత్యము నువ్వు గోజాడాలి. ఎందుకంటే మనందరికీ దిక్కు, మనందరికీ తోడు, మనందరినీ నడిపించేవాడు దేవుడు ఒక్కడే. ఆయనకే ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు ఇసుకక ప్రార్థన చేయాలి, నిత్యము ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఇలా ప్రార్థన చేస్తూ చేస్తూ మనం ముందు కొనసాగుతున్నప్పుడు ప్రేమ దేవుని వలన మన జీవితంలో ఆధ్యాత్మికంగా గొప్పగా ఎదుగుతాం అన్నమాట. ఆధ్యాత్మికంగా ఎప్పుడైతే ఎదుగుతున్నామో నీకు కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, సమస్యలు వస్తాయి, నిందలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఎన్నొచ్చినా వాటికి మనం జడియం, వాటికి మనం భయపడం. ఎందుకంటే దేవుడు ఒక మాట చెప్తుండే యెహోషువ గారితో, నేను నిన్ను విడవను ఎడబాయను. మోషేకి ఎలాగైతే తోడై ఉన్నానో యెహోషువ నీకును కూడా నేను తోడై ఉంటాను. కానీ నేను ఏదైతే ఆజ్ఞాపించానో, నేను ఏ మాటలైతే చెప్పానో ఆ మాటలు మరవకూడదు. నేను ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలి. అలాగే అందులో ఉన్నట్టుగా అవి చెప్పినట్లుగా నువ్వు బ్రతకాలి. బ్రతకడానికి నువ్వు జాగ్రత్త పడాలి, ప్రవర్తించడానికి జాగ్రత్త పడాలి. అంటే మన జీవితంలో ఉన్నతమైన, అత్యుత్తమైన లేదా ఒక అభివృద్ధిగా మనం ముందు కొనసాగాలి అంటే, వృద్ధి పొందాలి అని అంటే ముందు మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రేమ దేవుని వల్ల చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆ జాగ్రత్తలకు మొట్టమొదటిది ఏంటంటే ప్రార్థన. ప్రార్థన, ఓకేనా? ఇప్పుడు ప్రార్థన అనేది అనేకుల కొరకు చేయాలని చెప్పాను నిన్న. అనేకుల కొరకు, నీ బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, శ్రేయోభిలాషుల కొరకు, నీకు సహాయం చేసిన వారి కొరకు, నిన్ను ఆదుకున్న వారి కొరకు ఉంటారు కదా కొంతమంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మన సహాయం దేవుడు వారి ద్వారా కూడా పంపిస్తూ ఉంటాడు. ఇప్పుడు దేవుడే పంపించాడు కాబట్టి వాళ్ళకి మనం ఏం చెప్పక్కర్లేదు, thanks చెప్పక్కర్లేదు అంటే కుదరదు. దేవుడికి కృతజ్ఞత చెప్పాలి, నీకు సహాయం చేసిన వాడికి కూడా నువ్వు కృతజ్ఞత తెలపాలి, అంటే thanks చెప్పాలి. అయితే అలా వారి కొరకు కూడా ప్రార్థన చేయాలి అన్న విషయాన్ని మీకు నిన్న తెలియజేశాను. ఈరోజు చెప్పబోయే మాట ఏంటంటే, మిమ్మల్ని నిందించే వారి కొరకు, మిమ్మల్ని బాధ పెట్టేవారి కొరకు, మిమ్మల్ని ఏడిపించే వారి కొరకు, మీ మీద లేనిపోని నిందలు వేసేవారి కొరకు మీరు ప్రార్థన చేయాలి. ఏమంటే నిందలు వేసేవారి కొరకు ఎలా ప్రార్థన చేయమంటారు? ఎందుకు ప్రార్థన చేయాలి అనే డౌట్ కూడా మీకు రావచ్చు, ఈరోజు ఒక విషయాన్ని మీకు చూపించాలని ఆశపడుతున్నాను. యోబు గారు మీ అందరికీ తెలుసు కదండి. యోబు గారు మనందరికీ చాలా బాగా పరిచయమైన వ్యక్తి. యోబు గారు ఆయన రాసిన ఆయన గ్రంథం యోబు గ్రంథం.
42వ అధ్యాయానికి 10వ వచనానికి ఒకసారి రండి. ఇలా విషయం ఏంటంటే, ఈ యోబు గారు జీవితంలో ఏమేం జరిగాయో మనకి అన్నీ తెలుసు. ఆయన మొదటిగా ఆయన ఎలాంటి వాడు అంటే దేవుడు గొప్ప సాక్ష్యం కూడా ఇచ్చాడు. ఏమని సాక్ష్యం ఇచ్చాడు? ఇదిగో యూజు దేశంలోని గొప్ప ధనవంతుడు ఉన్నాడు, అతడు యథార్థవంతుడు, నీతివంతుడు, అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడి చెడుతనమును విసర్జించిన వాడు అని వాక్యాన్ని ఆ యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చూడగలుగుతామండి. తర్వాత చెప్పుంది, ఆయనకి పరీక్షలు జరుగుతూ ఉంటాయి. ఆ యొక్క పరీక్షలో ఆయన మొత్తం సమస్తాన్ని కోల్పోతాడు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాడు. ఎన్ని ఎదుర్కొన్నా కూడా ఒకటి మాట అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, యెహోవా నామానికి మహిమ కలుగునుగాక. అన్నీ పోయాయి. తర్వాత ఆరోగ్యం కూడా పోతుంది. ఆరోగ్యం పోయినా తన సహకారి అయిన భార్య వచ్చి, ఎందుకయ్యా ఇంకా బతుకున్నావు, అన్నీ కోల్పోయావు కదయ్యా, ఆస్తిని కోల్పోయావు, ఉన్న సమస్తాన్ని కోల్పోయావు, ఉన్న ఆరోగ్యాన్ని కోల్పోయావు, ఇవన్నీ కోల్పోయినా ఇప్పటికీ ఇంకెందుకు ప్రార్థన చేస్తున్నావు నువ్వు? ఏమన్నా ఇలాగే కదా మాట్లాడతారు. నువ్వు ఇంతగా ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇన్ని ఒడిదుడుకులు ఉన్నాయి, నువ్వు దేవుని నమ్ముకున్న తర్వాత వచ్చాయి కాబట్టి నువ్వు ఎందుకు దేవుని నమ్ముకున్నావు, అసలు ఎందుకు నీకు ఏం జరుగుతుంది, నీకు మేలు ఏం జరుగుతుంది అంటారు కదండి. అలాగే యోబు గారిని కూడా అన్నారట. ఏమని, ఎవరో కాదు, భార్య అంది. ఏమనంటే, ఆయన నువ్వు ఆస్తి అంతా పోగొట్టేసుకున్నావు, అంటే పోయింది, ఎవరు లేరు, పిల్లలు కూడా చచ్చిపోయారు, తర్వాత నీకు ఆరోగ్యం కూడా లేదు సరిగా, నేను వండి పెడితేనే కానీ నీకు దిక్కు లేదు, నీకు ఒళ్ళు శుభ్రం నేనే చేయాలి, అంటే నీ పరిస్థితి ఏం బాగాలేదు, నువ్వు ఎందుకయ్యా ఇంకా దేవుడు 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 అంటావు, దేవుడిని తిట్టి చచ్చిపో అందటండి భార్య. ఇప్పుడు కూడా చూడండి, లోక పరిస్థితి అలాగే ఉంది. మనకి ఏదైనా చిన్న సమస్య వచ్చిందనుకోండి, అనారోగ్యం వచ్చిందనుకోండి, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఏం బాగుంది నీకు అని అడుగుతారు. ఒక విషయం చెప్పంటారా, దేవుణ్ణి నమ్ముకోకముందు ఏం బాగుంది, అప్పుడు మన పరిస్థితి ఏంటి, అప్పుడు మనకు వచ్చిన కష్టాలు ఎన్ని, అప్పుడు ఆ దిక్కు లేకే కదా, ఆ సమస్యల్లో సమాధానం లేకే కదా, ఆ ఇబ్బందులు ఎవరు తోడు రాకే కదా, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎన్ని తిరిగి తగ్గకే కదా, నువ్వు అప్పులు పాలైపోయినప్పుడు ఎవడో వచ్చి నేనున్నాను అని చెప్పలేదు కదా. ఏమంటే ఎవరైనా అడిగితే వాళ్ళకి చెప్పు తీసుకుంటే సమాధానం చెప్పచ్చు మనం. చెప్పు తీసుకుంటే సమాధానం ఎందుకు చెప్పంటారా? ఒకప్పుడు మన పరిస్థితి చాలా లోక సంబంధంగా మాట్లాడిన దారుణమైన పరిస్థితి. అప్పులు పాలైపోయాం, రాబడి లేదు, సమస్యలు ఎక్కువైపోయాయి. అప్పుడు ఏ ఒక్కడు రాడే, ఏ స్నేహితుడు రాడే, ఏ బంధువు రాదే, ఏ అత్తగారు రాదే, ఏ అమ్మ రాదే.
ఆడు చేసుకున్నాడు, అనుభవిస్తున్నాడు అని చెప్తారు. అప్పుడు ఎవడు రాక, ఎవడు పట్టించుకోక, ఎవరికి మొక్కినా తీరక, ఒక ఆయన ఉన్నాడు, ఆయన మన గురించి ప్రాణం పెట్టాడట, ఆయన యేసుక్రీస్తు ప్రభువారట అని వాళ్ళు వాళ్ళు చెబితే అది నమ్మి వెళ్ళి అది విశ్వసించి రక్షణ తీసుకుందాం అనుకోండి, దేవుడు గొప్ప మార్పును అనుగ్రహిస్తాడు, గొప్పగా మనం ముందుకు వెళ్తూ ఉంటాం. అలా వెళ్తున్న వెళ్తున్న మార్గంలో మళ్ళీ సమస్య వస్తుంది. అప్పుడు వస్తారని అప్పుడు ఊడి పడతారు వచ్చి. దేవుడు నమ్ముకున్న తర్వాత ఏం బాగుంది నీకని అప్పుడు చెప్పాలి. ఏమని చెప్పంటారా? ఒకప్పుడు మీ సమస్యలు ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు ఒక్కరు రాలేదే. ఇప్పుడు దేవుడు నమ్ముకున్న తర్వాత బాగున్నాము, సమస్యలు వస్తుంటే పోతుంటాయి. ఇప్పుడు వచ్చాయి, ఇప్పుడు వచ్చారు, నా దేవుడు దూషించడానికి కొండని చెప్పాలి. ఎందుకు చెప్పంటారా? దేవుడు నీకు ఎవ్వరు రానప్పుడు తోడుగా ఉన్నాడు. అప్పుడు ఎవరు రారే, అప్పుడు ఎవరు పట్టించుకోరే. ఇప్పుడు వచ్చేస్తారు సరే సమస్య వస్తే. ఎందుకు? నేను దేవుడి నుంచి చల్లార్చడానికి, నేను దేవుడి నుంచి దూరపరచడానికి, నేను దేవుడి నుంచి బయటకు గెంటేయడానికి, దేవునికి నీకు సంబంధం తెంపేయడానికి వచ్చి ఇప్పుడు అంటారు, ఏం బాగున్నావు? ఎస్, ఇప్పుడే నేను బాగున్నాను అని చెప్పాలి మీరు. ఇప్పుడే ప్రశాంతంగా ఉన్నాను, నాకు రోగమున్నా పర్లేదు, అప్పులున్నా పర్లేదు, సమస్యలున్నా పర్లేదు, ఇబ్బందులున్నా పర్లేదు, ఇప్పుడే నేను బాగున్నాను అని చెప్పగలిగే ధైర్యం నీకు ఉందా అని అడుగుతున్నాను. ఒకసారి మీరు ఆలోచించండి. ఒకప్పుడు పరిస్థితి ఏంటి, ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఒకప్పుడు బాధ వస్తే ఎవరు ఓదార్చేవారు రాలేదు. ఇప్పుడు బాధ వస్తే మందిరానికి వచ్చేసి ప్రార్థన చేసుకుంటాం, ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటాం. అప్పుడు మనకి ఏమొస్తుంది? ధైర్యం వస్తుంది. ధైర్యం. ఈ మాట మనం చెప్పాలి. ఆనాడు కూడా యోబు గారు అదే మాట ఉంది. ఎవరు చెప్పంటారా? భార్య, ఏంటే ఇంకా బతుకున్నావు, నువ్వు చచ్చిపో, చచ్చిపోయే ముందు నువ్వు దేవుని దూషించి చచ్చిపో. ఏ న్యాయం చేశాడు నీకు? నీకు ఏ న్యాయం చేశాడు? అంత అన్యాయమే కదా. అప్పుడు అంటాడు యోబు గారు, ఏమని చెప్పంటారా? మూర్ఖురాల్లా మాట్లాడతావేంటి? ఆ మాట మనం అనగలమా చెప్పండి? ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటంటే, భార్య వండితేనే ఆయనకి తిండి, భార్య శుభ్రం చేస్తేనే శరీరం శుభ్రం అవుతుంది. అంటే అంత అవసరం ఉన్నా కూడా ఏ లెక్క చేయలేదైనా భార్య లెక్క. నా దేవుడు అంత మాట అంటావా నువ్వు? ఆయనేమో మేలు చేస్తేనేమో గొప్ప గొప్పగా మాట్లాడేసావు. ఈ రోజు ఏదో కీడు జరిగింది, కీడు జరిగింది దేవుని దూషిస్తావా నువ్వు? మూర్ఖురాల్లా మాట్లాడుతున్నావేంటి అని చాలా ధైర్యంగా మాట్లాడాడు. అప్పుడు ఏ విషయంలో కూడా దేవుణ్ణి అవమానపరిచే విధంగా మాట్లాడలేదు. ప్రతి విషయంలో దేవుణ్ణి ఏం చేశాడట? మహిమపరిచాడు, దేవుణ్ణి ఘనపరిచాడు. అలాంటి యోబు గారి దగ్గరికి స్నేహితులు వచ్చారు. స్నేహితులు వచ్చి ఏమన్నారు? మీరు అన్ని చదువుకురండి. స్నేహితులు ఏమన్నారు? అరే బాబు, నువ్వు ఏంటిలాగ అయిపోయావు అని ముందు ఏడ్చారు. బాబు పరిస్థితి చూసి ఏడ్చారు. ఏడ్చిన తర్వాత అలా అధ్యాయం దారి కొద్ది ముందుకు వచ్చే కొద్ది ఏం జరుగుతుందంటే, నువ్వు ఏదో పాపం చేసి ఉంటావు, నువ్వు ఏదో తప్పు చేసి ఉంటావు. అంటే యోబు గారి గురించి తెలిసిన స్నేహితులు మళ్ళీ ఏం మాట్లాడుతున్నారట? నువ్వు ఏదో తప్పు చేసి ఉంటావు అందుకని ఈ శిక్ష, ఏదో పాపం చేసి ఉంటావు అదే నీకు శిక్ష, ఏదో దేవుని వ్యతిరేకంగా బ్రతుకుంటావు అందుకే నీ శిక్ష అని యోబు గారిని బాధ పెట్టడం మొదలెట్టారటండి. యోబు గారిని చాలా మాట్లాడారటండి. కానీ యోబు గారు ఎక్కడ తొలగిపోకుండా దేవుని దూషించకుండా ఆయన నిలబడిపోయాడు. అలాంటి పరిస్థితుల్లో అలా చేసిన స్నేహితులు ఎక్కడికి వచ్చారట? చివరికి వచ్చేసరికి దేవుని దగ్గరికి వెళ్ళారట. దేవుని దగ్గరికి వెళ్ళి, తండ్రి మా పరిస్థితి బాగోలేదు, మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి అని అడిగితే అప్పుడు దేవుడు ఏమన్నాడు ఒక్కసారి చూడండి. యోబు గ్రంథము 42వ అధ్యాయము 42వ అధ్యాయము 9వ వచనం, 9వ వచనం జాగ్రత్తగా ఇది అండర్లైన్ చేయండి. తేమానీయుడైన ఎలీఫాజును, ఇక్కడ మీరు అలా ఆలోచిస్తే వాళ్ళ యొక్క స్నేహితులు యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేయగా యెహోవా వారి పక్షమున యోబును అంగీకరించును. ఈ పై వచనాలు 8వ వచనాలు కూడా మీరు జాగ్రత్తగా చదవగలిగితే, కాబట్టి 7 ఎడ్లను 7 పొట్టేళ్లను మీరు తీసుకుని నా సేవకుడైన యోబునొద్దకు. ఇంకో బాగా మీకు అర్థం కావాలంటే 7వ వచనం కూడా చదువుతాను చూడండి. యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత ఆయన తేమానీయుడైన ఎలీఫాజుతో ఇలా సెలవిచ్చును, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గురించి యుక్తమైన దాన్ని పలకలేదు కనుక నా కోపము నీ మీదకు నీ ఇద్దరు స్నేహితుల మీదకు మండుచున్నది. చూడండి, యోబు కష్టంలో ఉన్నాడు. కష్టంలో ఉన్నవాడిని ఆదరించాలా లేకపోతే అవి ఇవి నిందలు మోపి ఇలా చేసామని చెప్పాలా? కష్టంలో ఉన్నవాడిని ఆదరించాలి. అది క్రైస్తవుడి యొక్క లక్షణం. మన క్రైస్తవులు కూడా చాలా మంది కష్టంలో ఉన్నవాడిని ఆదరించారంటే మనం పొరలేస్తారు, మరో మాట వేసి మళ్ళీ బాధ పెడుతూ ఉంటారనమాట. అలాగే యోబు స్నేహితులు కూడా చేశారట యోబు గారిని, నువ్వు అలాగైపోయావు ఎందుకు కారణం చెప్పమంటావా, నీ భక్తి సరిలేక, నువ్వు కరెక్ట్గా లేక, నువ్వు ఏ తప్పు చేశావు అని అనరాని మాటలు అన్నారట. కానీ యోబు ఎక్కడ కూడా దేవుడు ఒక మాట కూడా అనలేదు. అదే చెప్తున్నాడు దేవుడు, ఇదిగో మీరు ఏం చేశారు, నా కుమారుడు యోబుని మీరు అనరాని మాటలు అన్నారు, యుక్తంగా పలకలేదు, బాధలో ఉన్నాడు, బాధలో ఉన్నవాడిని ఎవరు బాధపడకరా, దేవుడు కాపాడతాడరా అని చెప్పాలి కదా. చెప్పారా మీరు? చెప్పలేదు. లేనిపోయిన నిందలన్నీ పోసారు. అంటే నా కుమారుడు బాధ పెట్టారు. కాబట్టి మీ మీద నా కోపము రగులుతుందని దేవుడు చెప్పినప్పుడు వెంటనే వారు ప్రార్థన చేస్తారు, అయ్యా అలా కాదయ్యా అంటే మీ ప్రార్థన నేను వినను. అదేంటి, మీరు తప్పుగా మాట్లాడారు, నా యోబుని చాలా దారుణంగా మాట్లాడారు, నీ ప్రార్థన విననన్నాడు. మరి ఎలా ప్రభువా అంటే అప్పుడు దేవుడు ఏమన్నాడంటే చూడండి అద్భుతమైన మాట.
నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. కాబట్టి 7 ఎడ్లను 7 పొట్టేలను మీరు తీసుకుని నా సేవకుడు యోబునొద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను. అప్పుడు నా స్నేహితుడై నా సేవకుడైన యోబు మీ నిమిత్తం ప్రార్థన చేయను. అంటే అర్థం ఏంటంటే, మీ ప్రార్థన విన్ను, మీ గురించి ఎవరు ప్రార్థన చేయాలి? యోబు ప్రార్థన చేయాలి. యోబు ప్రార్థన చేయాలంటే మీరు వెళ్ళి ఎవరితో ప్రార్థన చేయించుకుంటున్నారు? దాకా మీరు నానా మాటలు అన్నారు కదా, నీ భక్తి సరిలేదా, నువ్వు కరెక్ట్ కాదు అన్నారు కదా. ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళి మీరు ఏం చేయాలి? ఈ పొట్టేళ్ళను వాటిని అటుకెళ్ళి ఇస్తే అతను అర్పించి అతడు ప్రార్థన చేస్తే అప్పుడు మీ మీద నా కోపము చల్లారుతుంది. అంటే చూడండి, ఇప్పుడు ఎవరెవరి గురించి ప్రార్థన చేయాలి? యోబు గారు స్నేహితుల గురించి ప్రార్థన చేయాలి. ఇప్పుడు యోబు గారు స్నేహితుల గురించి ప్రార్థన చేస్తున్నాడట. 8వ వచనంలో కిందకు వచ్చేసరికి ఏమని ఇక్కడ చూస్తే, మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపకుండా ఉండునట్లు నేను అతన్ని మాత్రము అంగీకరించేది. అతని ప్రార్థనే వింటాను, మీ ప్రార్థన వినను. ఎందుకంటే మీరు పొరపాటుగా మాట్లాడారు. అందుకేనండి ఎవరి గురించి పొరపాటుగా ఎప్పుడు మాట్లాడకూడదు. బాధలో ఉన్నారా వారిని వాదార్చండి, శ్రమలో ఉన్నారా వాదార్చండి, వారిని మంచిగా వారి గురించి మీరు ప్రార్థన చేయండి. అలాగ అన్న తర్వాత ఏమంటాడంటే, అతన్ని మాత్రం అంగీకరించి చేయాలి అనగా నా సేవకుడు యోబు పలికినట్లు మీరు నన్ను గురించి యుక్తమైనది పలకలేదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. స్నేహితులు యుక్తమైనది పలకలేదు, యోబు అంత బాధలో ఉండి కూడా ఏం పలికాడట? యుక్తమైనదే పలికాడు. తర్వాత 9వ వచనం కిందకు వచ్చాడు అంటాడు, యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేయగా యెహోవా వారి పక్షమును యోబును అంగీకరించెను. ఇప్పుడు యోబు ప్రార్థన విన్నాడు. ఆయన యోబు ప్రార్థన విన్నాడు. మీకు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎదుటి వ్యక్తుల కొరకు ప్రార్థన చేయాలి. వారు ముఖ్యంగా నిందించిన వారి గురించి ప్రార్థన చేయాలి, మిమ్మల్ని బాధ పెట్టే వారి గురించి ప్రార్థన చేయాలి. చేయడం వల్ల ఏం జరిగిందో చూడండి ఇక్కడ 9వ వచనంలో, 10వ వచనంలో, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా తన క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరో మాట, మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండింతల అత్యధికంగా యెహోవా అతనికి దయచేసెను. అంటే ఏంటంటే, నిందించిన వారి గురించి ప్రార్థన చేస్తే, బాధ పెట్టిన వారి గురించి ప్రార్థన చేస్తే దేవుడు మనకి ఏమిస్తాడట? ఆశీర్వాదం ఇస్తాడు. ఎన్నింతలు? రెండింతల ఆశీర్వాదం. అందుకే శత్రువుల కొరకు ప్రార్థన చేయండి, మిమ్మల్ని బాధ పెడుతున్న వారి గురించి ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన నిన్ను నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థితికి నడిపిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సరే, ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఇంతవరకు మీ మాతో మాట్లాడారు తండ్రి. నిజమే, మాకు చాలా మంది మమ్మల్ని నిందించేవారు ఉన్నారు, అవమానపరిచేవారు ఉన్నారు. మీరు వారి గురించి ప్రార్థన చేయమన్నారు తండ్రి. అది యోబు ప్రార్థన చేశాడు, తనకి ఏదైతే పోయిందో దానికంటే రెండింతల ఆశీర్వాదం మీరు ఇచ్చారు తండ్రి. అంటే ఆశీర్వాదం మీ అందరూ పొందుకునేటట్టుగా దయతో మీరే సహాయం దయచేయమని. ఇప్పుడు విన్న వాక్యములు దృష్టిలో ఎత్తుకుపోకుండా హృదయం అనే పలక మీద భద్రం చేసుకున్న వాక్యం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వరకు నీ నామం నీ ప్రార్థన నామమున అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని సహవాసము ఎప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ.